మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
గ్రామీణ ప్రాంతాలలో ఇంటి ముంగిళ్లలో ముగ్గులు వేయటం వల్ల ఇంటికి అందమే కాదు, ముగ్గు వేసే స్త్రీకి కూడా ఎన్నో ప్రయోజనాలు లేకపోలేదు. గ్రామీణ ప్రాంతాలలో వాకిళ్లను ఆవు పేడను కలిపి కల్లాపి చల్లుతారు. ఆవు పేడలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి క్రిమికీటకాల్ని అడ్డుకోగల లక్షణాలు కలిగి ఉంటాయి. వీటి వల్ల ఆ ఇంట్లోకి వ్యాధులు ప్రవేశించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ముగ్గులు వేయటం అనేది స్త్రీలకు మంచి శారీరక వ్యాయామంగా చెప్పుకోవచ్చు. ముగ్గు వేసేందుకు కూర్చోవటం, వంగటం, పైకి లేవటం, చేతులు కాళ్లను చుక్కలకు గీతలకు అనుగుణంగా అటూ ఇటూ తిప్పటం వల్ల వారి జీర్ణక్రియ, పునరుత్పత్తి అవయవాలకు చక్కని మసాజ్గా ఉపకరిస్తుంది. అలాగే జాయింట్లు, వెన్నెముక, పూర్తి శరీరానికి వ్యాయామం తద్వారా బలం చేకూరుతుంది. సర్వత్రా చక్రం హోమగుండం వద్ద అలాగే యజ్ఞయాగాదులప్పుడు అష్టదళ పద్మం, ఓంకారం, స్వస్తిక్ వంటివి వేస్తారు. ఇలా వేయవలసి వచ్చినప్పుడు అవకాశం ఉంటే భగవత్ ప్రసాదంగా భావించి ముగ్గును స్వయంగా వేయండి. ఆ ప్రాంతంలో వేసిన ముగ్గు వలన 7 జన్మల వరకు సౌభాగ్యం లభిస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.